హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ శ్రీమాత్రే నమః. varahiamma నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారికి ఇష్టమైన తమలపాకు దీపం అయితే పెట్టుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. varahiamma గురించి నేను ఒక విషయం అయితే తెలుసుకున్నాను. అది మీ అందరికీ తెలియజేయాలని వీడియో అయితే పెడుతున్నాను. అది ఏంటి అంటే, ఈ మధ్య కాలంలో చాలామంది పూజలు, వ్రతాలు ఇవంటే మూఢనమ్మకాలుగా తీసేస్తున్నారు. మన సనాతన ధర్మాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. అదే పెద్దలు అంటూ ఉంటారు కదా, చదవక ముందు కాకరకాయ, చదివిన తర్వాత కీకరకాయ అని. అలా ఇప్పుడు చదువులు అలా తయారయ్యాయన్నమాట. దేవుడు అంటే భక్తి లేదు, పూజలు అంటే నమ్మకం లేదు, అలా తయారయ్యారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను నాకు తెలిసిన ఒక సంఘటన మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది ఎవరిని కించపరిచి అయితే మాత్రం కాదు, దేవుడి గొప్పతనం గురించి తెలియజేయాలని మాత్రమే. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుడు శివుడు. అలాంటి క్షేత్రపాలకుడికి క్షేత్రపాలకిగా పనిచేస్తుంది varahiamma. అక్కడ కాశీక్షేత్రంలో varahiamma గ్రామ దేవతగా కొలుచుకుంటారు. అక్కడ పూజలు జరుగుతున్న టైంలో ఇద్దరు ముస్లిం అబ్బాయిలు పూజారి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగారంట, మీకేమైనా పిచ్చా పంతులు గారు, అసభ్యకరంగా ఉండే పంది మొహాన్ని తీసుకొచ్చి పూజలు చేస్తున్నారు, ఆమెని దేవత అంటున్నారు, పాము తీసుకొచ్చి పాలు తాగమంటారు, పాముని దేవత అంటారు, మీకేమైనా పిచ్చా, పందిని చూస్తేనే అసహ్యకరంగా ఉంటుంది, ఎంత అసహ్యకరంగా ఉండే పంది మొహాన్ని తీసుకొచ్చి పూజలు చేస్తారేంటి మీరు అని చెప్పి అడిగారంట. వాళ్ళకి పంతులు ఇలా సమాధానం చెప్పాడంట. ఏమని అంటే, తప్పు తప్పు బాబు, అలా మాట్లాడొద్దు, varahiamma చాలా శక్తిగల తల్లి, క్షేత్రపాలకిగా కాశీక్షేత్రాన్ని పాలిస్తుంది ఆ తల్లి. రాత్రి 7 అయ్యేసరికి అమ్మవారు కాశీక్షేత్రం అంతా సంచరించి ప్రజలను కాపాడుతుంది, అలా మాట్లాడొద్దు అని చెప్పి పంతులు గారు చెప్పాడంట. అవునా, నిజమా, అయితే మేము కూడా ఈరోజు అమ్మవారిని చూడాల్సిందే, ఆమె ఉగ్రరూపం ఏందో మాకు చూపించమనండి, ఆమె శక్తి ఏంటో మాకు చూపించమనండి, ఆమె నిజమైన దేవత అంటే ఇప్పుడు రమ్మనండి అని చెప్పి ఇలా అసహ్యంగా మాట్లాడుతుంటే పంతులు ఏం పట్టించుకోకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, అమ్మకు బలైపోతారు అని చెప్పి దేవుడి గడియ వేసుకొని వెళ్ళిపోయాడంట. అక్కడ రాత్రి 7 అయిపోయేసరికి దేవుడికి ఆ దేవుడి గుడికి గడి వేసేస్తారు. అమ్మవారు రాత్రంతా కాశీక్షేత్రంలో సంచరిస్తారు కాబట్టి రాత్రి అయ్యేసరికి దేవుడి గుడికి తాళం వేసి వెళ్ళిపోతారు. అలా పంతులు గారు వెళ్ళిపోయారు. పంతులు గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ ముస్లిం అబ్బాయిలు అమ్మవారి గురించి చాలా అసహ్యంగా మాట్లాడుకుంటున్నారు. పంది ఆ మొహం చూడు ఎలా ఉంది, ఆమె మనల్ని చంపడం ఏంటి, ఆమె ఉగ్రరూపం ధరించడం ఏంటి, అసలు ఇదేంటో మనం చూడాల్సిందే అని చెప్పి అక్కడే ఉన్నారు. రాత్రి 10 అయ్యేసరికి భయంకరమైన శబ్దాలు వినపడ్డాయి. ఆ ఇద్దరిలో ఒక అబ్బాయి, మనం వెళ్ళిపోదాము, నాకు చాలా భయమేస్తుంది అని చెప్పి అని అంటే, లేదు లేదు, ఆమె ఉగ్రరూపం ఏందో మనం చూద్దామని చెప్పి అక్కడే ఉండి తన కాలి చెప్పును అమ్మవారి గుడికైతే విసిరి కొట్టాడు. అమ్మ ఆగ్రహంతో విశ్వరూపం దాల్చి బయటికైతే వచ్చింది. అమ్మవారి రూపం చూడగానే అతను అక్కడికక్కడే చనిపోయాడు. ఇంకొక అబ్బాయి అమ్మవారి అరుపులకి మూర్చొచ్చి పడిపోయాడు. తెల్లవారేసరికి గ్రామంలో ఉన్న ప్రజలందరూ అక్కడికి వచ్చి మూర్ఛ పడిపోయిన అబ్బాయికి నీళ్లు చల్లితే లేచాడు. అసలు ఏం జరిగింది మీకు అని చెప్పి అక్కడ ఉన్న గ్రామ ప్రజలు అడిగారు. అడిగితే ఆ అబ్బాయి ఇలా చెప్పాడు, అమ్మవారి గురించి మేము తప్పుగా మాట్లాడాము, తెలియక అమ్మవారి గుడికి చెప్పులైతే విసిరాము, అమ్మవారు మాకు పంది రూపంలో దర్శనం అయితే ఇచ్చింది, మేము తెలియక తప్పు చేశాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి అక్కడ ఉన్న గ్రామంలో ఉన్న ప్రజలందరికీ నమస్కారం అయితే చేశాడు. అయినా సరే అక్కడికక్కడే ఆయన రక్తం కక్కుకొని చనిపోయాడు. అమ్మవారి ఆగ్రహం ముందు అతను కూడా బలైపోయాడు. చూశారు కదా అమ్మవారి గొప్పతనం ఏంటో, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఈ అమ్మవారైనే కాదు, ఏ దేవత గురించైనా తప్పుగా మాట్లాడకండి. మన హిందూ ధర్మాన్ని కాపాడండి. కనీసం అప్పుడప్పుడు గుడికి వెళ్ళడం అలవాటు చేసుకోండి. కనీసం పూజలు చేసే వాళ్ళనన్నా విమర్శించడం మానేయండి. అర్థమవుతుందా? మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మన హిందూ ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. ఈ రోజుల్లో బొట్టు అంటేనే నచ్చట్లేదు కొంతమందికి, బొట్టు పెట్టుకోవడం అన్నా నచ్చట్లేదు. మన ధర్మాన్ని మనమే కాపాడుకోకపోతే ఇలాంటి అడ్డమైన కుక్కలు వచ్చి మన ధర్మం గురించి హీనంగా నీచంగా మాట్లాడతారు. మన జాతి గురించి మనమే కించపరుచుకున్న వాళ్ళం అవుతాం. నెక్స్ట్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. దయచేసి ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.